ఎక్స్ కిరణాల ఆవిష్కరణ అనేది వైద్య రంగం రూపురేఖలను మార్చేసింది. వీటిని పలు రకాలుగా ఉపయోగిస్తారు. రేడియోగ్రాఫ్లు అస్థిపంజర వ్యవస్థను పరిశీలించడానికి, అలాగే మృదు కణజాలంలోని కొన్ని రోగ ప్రక్రియలను కనిపెట్టడానికి ఉపయోగపడతాయి. సాధారణ ఛాతీ ఎక్స్రే ద్వారా నిమోనియా, ఊపిరితిత్తుల క్యాన్సర్, పల్మనరీ ఎడోమా మొదలైన వ్యాధుల్ని, ఉదరాన్ని ఎక్స్రే తీయడం ద్వారా గుర్తించవచ్చు. ప్రేగుల్లో సమస్యలు మొదలైన వాటి గురించి తెలుసుకోవచ్చు. మూత్రపిండాల్లోని రాళ్లు గుర్తించడానికి ఉపయోగిస్తారు. దంత రేడియోగ్రఫీ ద్వారా సాధారణ నోటి సమస్యలు, పళ్ళలో సమస్యల నిర్ధారణకు ఉపయోగిస్తారు. ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త విల్హేల్మ్ కన్రాడ్ రాంజన్ మార్చి ఇరవై ఏడు పద్దెనిమిది వందల నలభై ఐదున జర్మనీలో జన్మించారు. ప్రపంచంలో వైద్య రంగంలో రోగ నిర్ధారణకు రేడియోగ్రఫీ, రోగ నిర్మూలనకు రేడియోథెరపీ వీటికి ఉపయోగించే ఎక్స్ కిరణాలను కనుగొన్న శాస్త్రవేత్తగా పేర్కొందారు. ఆయన కనుగొన్న ఎక్స్ కిరణాలు వైద్య రంగంలోనే కాక భద్రతా రంగంలో కూడా ఉపయోగపడుతున్నాయి. పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్ ఎనిమిదిన విద్యుదయస్కాంత తరంగాలలో వివిధ తరంగ దైర్ఘ్యాల అవధుల్లో గల ఎక్స్ కిరణాలను కనుక్కున్నారు. ఈ పరిశోధన వల్ల పంతొమ్మిది వందల ఒకటిలో భౌతిక శాస్త్రంలో మొదటిసారి నోబెల్ బహుమతి పొందారు. ఆయన చేసిన కృషికి గాను ఆవర్తన పట్టికలో నూట పదకొండవ పరమాణు సంఖ్య గల మూలకానికి రాంట్జీనియం అని పేరు పెట్టి గౌరవించారు. రాంట్జెన్ ఆయన చేసిన ఆవిష్కరణలకు పేటెంట్ హక్కులు కూడా తీసుకోలేదు. నోబెల్ బహుమతిగా వచ్చిన డబ్బును వర్జ్బర్గ్ విశ్వవిద్యాలయానికి విరాళంగా ఇచ్చారు. ఆ కిరణాలకు తన పేరు కూడా పెట్టొద్దని చెప్పారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై మూడు ఫిబ్రవరి పదిన తుదిశ్వాస విడిచారు. ఫిబ్రవరి పది రాంట్జెన్ వర్ధంతిని పురస్కరించుకొని ఆ అమృతమూర్తికి
ఈ స్వర సందేశ నివాళి.